నేనంటే సినిమాతో ఇష్టమైన అభిమానులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా you turn into, మీరు దయచేసి పొలిటికల్ తాలూకు భావజాలాన్ని మీరు అలవర్చుకోండి. సినిమా వేరు, రాజకీయ వేరు. దయచేసి నా అభిమానులందరికీ చెప్తున్నాను, దయ సినిమా వేరు. సినిమా అభిమానులుగా ఉండి దాన్ని వెంటనే మేము పది సంవత్సరాల నుంచి మేము జెండాలు కడుతున్నాం, పది సంవత్సరాల నుంచి పూలమాల వేస్తున్నాం కాబట్టి మాకు ఈ పార్టీ అంటే ఈ పార్టీ అది వేరు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నేను గెలుపుల్లో మాట్లాడట్లేదు, ఓటమి ఓటమి అంటే ఓడిపోయిన తర్వాత మాట్లాడుతున్నాను. అంటే మేము ఓటమిలో కూడా మేము బెసికే వ్యక్తులం కాదు. దయచేసి అది అర్థం చేసుకోండి అందరూ ముఖ్యంగా. ఎందుకంటే ఉదాహరణకి ఎప్పుడు శత్రువు బయట బయట నుంచి దెబ్బతీసే శత్రువుని ఎదుర్కోవచ్చు, కానీ లోపల నుంచి దెబ్బ కొట్టే శత్రువుని వాడి వల్లే మనకు నష్టం ఉంటుంది. ఇప్పుడు జనసేన ఇప్పుడు కూడా చూస్తుంటే ఉదాహరణకి గోల్కొండ కోట కిల్లాని ఎవరో బయట చాలామంది రాజులు వచ్చిన గెలవలేనప్పుడు లోపల నుంచి ఒకటి తలుపు తీస్తే బయట రాజులు వచ్చేసి మొత్తం ధ్వంసం చేశారు గోల్కొండ కిల్లాని. అలాగే ఎప్పుడు కూడా జ ఏ పార్టీకైనా ఎవరికైనా సరే లోపల నుంచి వచ్చిన వ్యక్తులు దెబ్బ కొడతారు. అందుకని అలాంటి పరిస్థితులు పెట్టుకోకండి దయచేసి ఎవరు కూడా. మీరు అలా చేస్తుంటే మేము గ్రహించలేని వ్యక్తులం కాదు. ఒకవేళ బయట పార్టీస్ ప్రోద్బలం వల్ల మీరు ఇలా చేస్తున్నారా, ఇవన్నీ మేము కనిపెట్టగలం, మేము చూడగలం. నేను చాలాసార్లు డిసిప్లినరీ కమిటీ నుంచి తీసుకుందాం, బలమైన చర్యలు తీసుకుందాం, సస్పెండ్ చేద్దాం అంటే నేను ఎప్పుడు ఏమనుకుంటాను, మనిషికి అవకాశాలు ఇవ్వాలి మారటానికి అనుకుంటాను. మీరు తప్పులు చేస్తుంటే చూస్తూ ఉన్నాం చేతగా కాదు, మీరు మారతారా లేదా అని చూస్తూ ఉంటాం. చాలాసార్లు చెప్పిస్తాను, కానీ ఇంక మారట్లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని పక్కన పెడతాం. దయచేసి మర్చిపోకండి. అంతేగాని మీరు వెళ్ళి ఫేస్బుక్లో మాట్లాడేస్తారు, లేదంటే మా నాయకులు తిడతారంటే అస్సలు వాటికి భయపడం. మేము అందరం చాలా మొండోళ్ళం, మేమందరం చాలా దెబ్బలు తిని బలంగా చాలా దెబ్బలు తిని వచ్చిన వాళ్ళం మేమందరం. దయచేసి మీరు ఇలాంటి చిల్లరేషాలు వేస్తే మేము కూర్చోబెట్టి కామ్గా భయప ఈ మొహమాట పడి చేసేందుకు మొహమాటానికి పోతే మాకు దెబ్బలు, మాకు ఎలాంటి దెబ్బలు తగిలి మాకు తెలుసు. అలాంటి మొహమాటాలకు పోయే పార్టీ కాదు. దయచేసి మనోళ్ళు కూడా క్రమశిక్షణతో ఉండండి, ఎంత పద్ధతిగా ఉండగలిగింది. అలాగే మీలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా దాన్ని మేము పరిశీలిస్తాం. అలాగే ఎవరన్నా జిల్లా నాయకత్వం కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే దయచేసి మీరు సభల్లో చెప్పకండి. స్థానిక